హాయ్ అండి, మన అల్లరి ఇల్లుకి స్వాగతం. టమాటా పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. ఇంట్లో ఆల్రెడీ మన పచ్చిమిర్చి ఇంట్లో తీసుకొస్తారు కదండి, పచ్చిమిర్చిలో పండిపోతుంటాయి. ఆ పండిపోయిన పచ్చిమిర్చిని మనం పక్కకు తీసుకొని డివైడ్ చేసుకొని టమాటాలు 5-6 తీసుకొని వాష్ చేసుకుంటాం. వాష్ చేసుకొని నీళ్ళు ఒరిగించి కట్ చేసుకొని బుడుపులు తీసి బాండీలో వేసుకొని ఒక గంట నూనె వేసుకుంటాం. వేసుకొని గ్యాస్ మీద పెట్టుకున్నాం. అవి వేగాలి బాగా, ఆ పచ్చి వాసన అంతా పోయేటట్టు బాగా వేగాలి. నూనె బయటపడేటట్టు వేయించుకోవాలండి. తర్వాత ఇది ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను. టమాటా పచ్చడి నెల రోజులు నిల్వ ఉంటుందండి. మనం ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఇంటికాడ వాళ్ళకి మనం ముందే చేసి పెట్టుకోవచ్చు. బియ్యంలో కందిపప్పు వేసుకొని అన్నం వండుకుంటే చాలు. ఈ పచ్చడి వేసుకొని తింటే పచ్చడి పప్పు నెయ్యి వేసుకొని తిన్నంత ఉంటుంది. ఇంటి వాళ్ళకి కూడా కష్టం ఉండదు, ఊరు వెళ్ళిపోతున్నామనే బాధ ఉండదు. ఇంకా కమ్మగా చేసి పెట్టుకోవచ్చండి. ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు కూడా, తిరుపతి అటు వెళ్ళేటప్పుడు కూడా చపాతీ కూడా మెత్తగా చేసుకునే విధానం నేను చూపి చెప్తాను, ఒక యూట్యూబ్లో చేస్తాను. ఈ పచ్చడి చేసుకున్నంటే నెల రోజులు నిల్వ ఉంటుందండి. కాకపోతే తడి తగలకుండా ఉండాలి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అది ఆరినాక చింతపండు, జీలకర్ర, చెంచున్నర, నేను కల్లుప్పు వాడతాను, కల్లుప్పు. అది బాండి అండి పక్కన పెట్టేసుకున్నాను, కడుక్కోవద్దు. మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ అయిపోయినాక చూడండి, అట్లా మిక్సీ వేసేసుకున్నాక ఇందా పక్కన పెట్టిన బాండీని మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని మళ్ళీ గింట ఆయిల్ వేసుకొని తెరమాత గింజలు వేసుకోవాలి. ఆల్రెడీ నేను అన్నీ కలిపి పెట్టుకుంటానండి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు కాగే ఆయిల్లో వేసేసుకున్నాను. చూడండి డోరుగా. ఇంక మిక్సీ ఆల్రెడీ మిక్సీ వేసుకున్న టమాటా పచ్చడి మనం అందులో వేసుకొని మగ్గాలి. ఆ ఆయిల్లో కొంచెంసేపు ఒక 10 నిమిషాలు సన్న మంట మీద మన అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాలు మగ్గితే చాలండి, అయిపోయింది టమాటా పచ్చడి కంప్లీట్గా అయిపో చేసేసాం మనం. చాలా చాలా నోరూరిచేట రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ఆల్రెడీ చేసింటే ఒకసారి కామెంట్ చేయండి, మేము కూడా ఇలా చేస్తామని నాకు తెలుసుకుంటానండి. నేనైతే ఎప్పుడు ఇలా చేస్తుంటాను. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching అండి.